హలో అండి అందరికీ, welcome to Suni's kitchen. ఇదైతే Saturday morning vlog అండి. మార్నింగే అయితే ఇంకా పూజతో స్టార్ట్ అవుతుంది. చూడండి, పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. పూజ కంప్లీట్ అయ్యాకైతే మేమైతే వాషింగ్ మిషన్లో బట్టలన్నీ ఇంకా వేసేసామండి. వేసేసి అయితే మొత్తం ఈరోజు ఎండ అయితే చూడండి బాగా వచ్చింది. ఇంకైతే బట్టలన్నీ ఆరబెట్టేసాము. ఈ ప్లాంట్ చూసారా, పసుపు పువ్వులు అన్నమాట. చూడండి ఇలా ఉంటాయి. వీటినైతే గన్నేరు అంటారు ఇక్కడైతే. ఇంక పూర్తిగా పేరైతే నాకు తెలీదు. మొత్తం అయితే బట్టలన్నీ ఆరబెట్టేసి ఫ్రంట్ అంతా ఇంక క్లీన్ చేసేస్తామండి. ఇదైతే నైన్ కల్లా అయిపోతుంది మొత్తం. ఇంకొకటి ఏంటంటే ఈ బ్లౌజ్ ఒకటి ఇంకా పెండింగ్ ఉందండి. ఇది మా మదర్ది అన్నమాట. హాఫ్ అయితే స్టిచ్ అయ్యింది, మిగతా హాఫ్ అయితే నేను ఇప్పుడు వంట పని అయ్యాక మిగతా హాఫ్ అయితే నేను స్టిచ్చింగ్ కంప్లీట్ చేస్తాను. మొత్తం లైనింగ్ అవి అయితే అటాచ్ చేయడం అయిపోయింది, ఓన్లీ ఫినిషింగ్ ఉందన్నమాట. ఇంకా నెక్ అది తిప్పడం కూడా ఉంది. ఇదైతే వంట అయిపోయాక నేను కంప్లీట్ చేస్తానండి. నెక్స్ట్ అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. ఈ పువ్వులు ఏంటంటే దేవుడికి పెట్టగా ఇంకా ఇవైతే వన్ వీక్ బ్యాక్ తీసుకొచ్చామన్నమాట. ఇవి ఇలా టిష్యూ పేపర్తో అయితే ఇలా క్లోజ్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ప్లాస్టిక్ టంబ్లర్లో వేసుకొని ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. ఇవి తీసుకొచ్చి వన్ వీక్ అయిందండి. నేను ఆల్రెడీ పెట్టిన టిష్యూ పేపర్ ఏంటంటే ఈ వాటర్ అంతా ఫ్రిడ్జ్లో ఉన్న చెమ్మ వాటర్ అంతా దానికి స్ప్రెడ్ అయిపోయిందనమాట. పువ్వులు మాత్రం చాలా పొడి పొడిగా ఉన్నాయండి. ఆ టిష్యూ పేపర్ మాత్రం ముద్దలా అయిపోయింది. నేను ఇప్పుడు ఏం చేశానంటే ఇంకొక కొత్త టిష్యూ పేపర్ పెట్టి మళ్ళీ యాజ్ యూజువల్గా నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తానమాట. ఇవి ఇంకొక ఫోర్ డేస్ కంపల్సరీ ఉంటాయండి. ఇవి తీసుకొచ్చి అయితే వన్ వీక్ అయ్యింది. ఇలా అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అయితే నేను లంచ్ కోసం అయితే గోంగూర టమాటా కర్రీ చేస్తున్నానండి. మార్నింగ్ అయితే అరటికాయ ఫ్రై అయితే చేసాము బాక్స్ కోసమని. ఇప్పుడైతే గోంగూర టమాటా కర్రీ అయితే చేసేసామన్నమాట, చేస్తున్నాను. ఇగోండి, ముందుగా అయితే ఉడకబెట్టుకుని కొంచెం వాటర్ వంపేసుకొని టమాటాలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు వేసుకొని మూత పెడితే కాసేపటికైతే మెత్తగా మగ్గిపోతుందండి. నెక్స్ట్ ఏంటంటే మంత్లీ సరుకులండి. ఇవైతే తీసుకొచ్చారు. ఇవి నేవల్ క్యాంటీన్ అనమాట. మా ఇంట్లో కార్డు ఉంది. ఒక పర్సన్ ఏంటంటే జాబ్ అన్నమాట అందులో. అందుకని మేము అన్ని క్యాంటీన్ నుంచే తీసుకొస్తాము. అన్నీ చాలా తక్కువ ప్రైసెస్ అయితే పడతాయండి. ఇవైతే షాంపూ అనమాట. ఇంకా tea powder, paste, Surf powder, ఇంకా రివైవ్ అన్నీ అనమాట అక్కడి నుంచే తీసుకొస్తాము. ఇవైతే నేను కబోర్డ్లో అయితే సర్ది పెట్టేస్తున్నానండి. ఇంకేంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సోపులు ఇష్టం అనమాట. అది ఏంటంటే హిమాలయ నెక్స్ట్ ఏంటంటే సంతూర్ గోల్డ్ ఒకటి. నెక్స్ట్ ఏంటంటే మైసూర్ శాండల్ వాడతాం, లేదంటే కేరళ సోప్స్ అని దొరుకుతాయండి అక్కడ, అవి కూడా తీ తెస్తామన్నమాట. ఎవరికి ఏది నచ్చితే అది వాడుకుంటారు. ఇగోండి అన్నీ అయితే ఇలా కబోర్డ్లు అయితే సర్దేస్తే మనకి ఈజీగా ఉంటుంది కదా తీసుకోవడానికి. ఇగోండి ఇది కేరళ శాండల్ సోపు. ఏంటంటే మైసూర్ శాండల్ తీసుకొస్తాము, ఒక్కొక్కసారి అవి లేకపోతే ఇవి తీసుకొస్తామన్నమాట. పక్కన అయితే ఏదో ఇంటి పని అవుతున్నట్టుందండి, అది ఆపుతారని చాలాసేపటి నుండి వెయిట్ చేశాను, కానీ వాయిస్ ఓవర్ ఇద్దామని అదైతే ఆపట్లేదు, మీరే ఇగ్నోర్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే నేను ఇవన్నీ సర్దేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇవన్నీ ఇలా సర్దేసుకుంటే ఇవైతే ప్రైసెస్ చాలా తక్కువ పడతాయండి అక్కడ తెచ్చుకుంటే. ఇవేంటంటే సంతూర్ బాక్స్ అనమాట, ఇందులో ఫోర్ వచ్చాయి. ఇలా ఏవి అవైలబుల్ అయితే అంటే మేము కొన్నే వాడతాం అనమాట, అక్కడ అన్నీ ఉన్నా కూడా ఇంకా అన్నీ వాడం. మ్యాక్సిమం సంతూర్, మైసూర్ శాండల్, ఇంకా కాకపోతే హిమాలయ అలా తెచ్చుకుంటాం అనమాట. ఇవైతే అన్నీ ఇలా సర్దేసుకొని, ఇదేంటంటే డిష్ వాషర్ అండి. ఒక్కొక్కసారి ప్రిల్ అలా ఉంటాయి, ఇలా ఒక్కొక్కసారి వేరే కంపెనీ ఉంటాయి. ఇవి చూసారా, దీని మీద అయితే ఈ టాప్లో ఉంటుంది. ఇది ఎంతో పడిందండి, టాప్లో అయితే ఉంటుంది, చూడాలి. వన్ ఎయిటీ అలా పడినట్టుంది. ఇదైతే అక్కడ చాలా తగ్గుతుంది అనమాట. ఉండండి చూద్దాం. ఇక్కడ ఏంటంటే rate one eighty one thirty eight అని ఉంది. ఇదైతే మ్యాక్సిమం హండ్రెడ్కి ఇంకా తక్కువే ఉంటుందండి, బిల్ చూడాలి. ఈసారి అయితే మీకు బిల్ కూడా నేను షేర్ చేస్తాను. ఇవేంటంటే ఏరియల్ లోషన్ అనమాట, డిటర్జెంట్. ఇదేంటంటే టూ థర్టీ సెవెన్ పడింది. ఇది కూడా చాలా తక్కువ పడుతుందండి, వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ కన్నా ఎక్కువైతే పడదు. ఇలా తగ్గుతాయన్నమాట. అంటే ఆ జాబ్ హోల్డర్స్కి అదొక బెనిఫిట్ అనమాట. ఇలా అయితే మొత్తం అయితే సర్దేసుకుంటాం మేము. ఇది కబ్బోర్డ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది, మనకి కావాల్సినప్పుడు తీసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే నేను పాలు కూడా ఇలా మరగబెట్టేసి ఉంచానండి. చూడండి, ఈ మిగడనైతే నేను స్టోర్ చేసి నెయ్యి కూడా ప్రిపేర్ చేస్తానన్నమాట. గోంగూర అయితే ఉడికిపోయిందండి, దీన్ని తాలింపు అయితే పెట్టేశాను. చూడండి, ఈ గోంగూర ఉడికిన ఈ కళాయిలు అయితే మాత్రం వైట్గా వచ్చేస్తాయండి, తోమాల్సిన పని లేకుండా అంత క్లీన్గా అయితే అప్పుడే కొన్నట్టుగా అయిపోతాయి కదా. మీకు కూడా ఇది ఎక్స్పీరియన్స్ అయితే నాకు షేర్ చేయండి. నెక్స్ట్ అయితే తాలింపు వేసేసాను. ఇంకా అన్నీ ఇలా బ్యాక్ సైడ్ బాల్కనీలా ఉంటుందన్నమాట, అక్కడైతే మొత్తం క్లీన్ చేసేసి అక్కడ పెట్టేస్తాము. నెక్స్ట్ అయితే నేను రైస్ కూడా పెట్టేశానండి. మార్నింగ్ చేసిన అరటికాయ ఫ్రై కూడా ఉంది. నెక్స్ట్ ఏంటంటే చెప్పాను కదా బ్లౌజ్ ఇంకా పెండింగ్ ఉందని, అదైతే నేను కంప్లీట్ చేసేస్తున్నాను. అంతేనండి, ఇది మార్నింగ్ vlog అనమాట, సాటర్డే. ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, బాయ్ బాయ్.